రావడం ఆలస్యమైంది. 2 గంటలలో అయిపోతుంది అనుకున్న వార్డు ఇంచుమించు 3.5 గంటలు పట్టడం, వార్డు పూర్తి చేసుకొని వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది. వార్డు చిన్నదే, కాకపోతే ప్రజలు మమ్మల్ని నడనివ్వట్లేదు. అంటే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ దుష్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెదించుదాము అన్నటువంటి దృఢ నిశ్చయంతో ప్రతి ఒక్కరు కూడాను మనం ఓటు అడిగే ముందే ఈసారి మీరు మెల్ల గెలిపిస్తాం బాబు, మిమ్మల్ని గెలిపిస్తామని ప్రతి ఒక్కరు ఆశీర్వదించి పంపించడం వల్ల 2 గంటలు అవుతుంది అనుకున్న వార్డు ఇంచుమించు 3, 3.5 గంటలు అవుతుంది. అందుకే ఆలస్యం అయ్యి మిమ్మల్ని అందరినీ వెయిట్ చేయించాం. దయచేసి మీరు అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకుంటారని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ BJP పార్టీ కార్యాలయానికి రావడం ఒక ఎత్తు ఉండిపోయింది ఇన్ని రోజులు కూడా. అంటే కూటమి అనౌన్స్ చేశాక కూడా మరి ఇవాళ రావడం కొన్ని అనివార్య కారణాల వల్ల మీ ఖాళీ ఉన్నప్పుడు మేము లేకపోవడం, మా ఖాళీ ఉన్నప్పుడు మీ నాయకులకి కొంత పని ఒత్తిడి ఉండడం, కొంత లేట్ అయినా ఇవాళ పూర్తి స్థాయిలో మీరు సంపూర్ణంగా మీ యొక్క బలాన్ని, మీ యొక్క ఆశీస్సుల్ని మాకు ఈ కూటమికి నా అభ్యర్థిగా నాకు అందజేసినందుకు మీకు ప్రత్యేకించి రెండు చేతులు జోడించిన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ ఈ 3 పార్టీల కలయిక అనేది తెలుగుదేశం, BJP, Janasena పార్టీల కలయిక ఇదేదో రాజకీయ అవసరాలకో లేకపోతే ఎవరి స్వార్థాలకో కలయిక కాదు. ఈ 5 సంవత్సరాల్లో ఎంతో ఉన్నత శిఖరాల్లో ఉండవలసినటువంటి మన ఆంధ్ర రాష్ట్రం దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందించిన అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిపోయినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రిది. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధిలో 90% వాటా, 95% వాటా కేంద్ర ప్రభుత్వం నిధులు మోడీ గారి సహకారంతో జరిగినా వీళ్ళు దాన్ని సద్వినియోగపరచుకోలేని చేతకాని ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారమే లేకపోతే మనం మన ఊర్లు వదిలేసి, ఈ రాష్ట్రం వదిలేసి పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం పెట్టింది. కాబట్టి రేపు రానున్న రోజుల్లో మోడీ గారు ప్రధానమంత్రి అవడం తథ్యం. ప్రధానమంత్రి అవడమే తథ్యం కాదు, 400 సీట్లు దాటి పై దాటి ఎన్డీఏ ఫామ్ చేయడం తథ్యం. అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. మోడీ గారు ఈ దేశ పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క పెద్ద దేశం యొక్క కళ్ళు మన వైపు చూసే విధంగా చేసిన నాయకులు మోడీ గారు. రేపు రానున్న కాలంలో మోడీ గారి సహకారంతోనే ఇక్కడ ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంతో ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా అభివృద్ధి జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్దలు మరిశెర్ల రామారావు గారు చెప్పిన విధంగా మరి ఎంపీ విషయమై ఎవరు ఎంతమంది నా దగ్గరికి ఎంపీ టికెట్కి మీ వంతు మాట సాయం చేయండి అని నా దగ్గరికి వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పాను, నేను ఎవరికి మాట సాయం చేయలేనండి, ఎవరికి నేను రికమెండ్ చేయలేనండి. ఎందుకంటే మేము సొంత అన్నదమ్ములం కాకపోయినా, రక్తం పంచుకుంటున్న అన్నదమ్ములం కాకపోయినా, నా అన్నదమ్ముళ్ళలాగా పూర్తి సహాయ సహకారాలు అందించి నాకు ధైర్యంగా నన్ను ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మరి తెంటు లక్ష్మీనాయుడు గారు. తెంటు లక్ష్మీనాయుడు గారు పార్లమెంట్కి తెలుగుదేశం పార్టీ తరఫున అప్లై చేశారు కాబట్టి నా పూర్తి సహాయ సహకారం, నా సహాయ సహకారాలు కాదు, నా పూర్తి శక్తియుక్తులు కూడా ఆయన టికెట్ రావడానికి నా వంతు కృషి నేను చేస్తానని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ దిశగా మా ప్రయత్నం కూడా ఉంటుంది. ఎనివే మీ మనోభావం అనేది తప్పకుండా మరి అధిష్టాన వర్గం తెలియజేస్తామని పెద్దలు రామారావు గారికి నేను తెలియజేసుకుంటూ మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి మరోసారి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుని అందరం కూడా ఈ రోజు నుంచి ఒక కుటుంబం లాగా ఏమాత్రం కూడా మీకు సగం మందికి ఎక్కువ నాతో పరిచయం సుపరిచితులు ఉన్న వాళ్ళే, ఇంతకుముందు నాతో పనిచేసినటువంటి వాళ్ళే, నాతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళే, నాతో స్నేహం ఉన్నటువంటి వాళ్ళే. మనం అందరం కూడా ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని అందరం ఒక కుటుంబంలాగా మరి రేపు రానున్న రోజుల్లోనే ముందుకెళ్తామని ఒకటే మీకు చెప్పదలుచుకున్నాను. ఏది ఉన్నా లేకపోయినా వ్యక్తిగతంగా, పార్టీ పరం కాకపోయినా వ్యక్తిగతంగా ప్రేమ విషయంలో, స్నేహం విషయంలో, మీ గౌరవం విషయంలో మా నుంచి ఏమాత్రం కూడా లోటుపాటు ఉండదని మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆ సంస్కారంతో రాజకీయ సంస్కారం మా నాయకులు మాకు నేర్పించారు, మా తల్లిదండ్రులు నేర్పించారని మీకు తెలియజేసుకుంటూ రామారావు గారికి నాకు ఉన్నటువంటి స్నేహం గురించి నేను నా ప్రసంగంలో చెప్పడం మర్చిపోయాను. ఎప్పుడు కూడా ఆయనతో పరిచయం అయిన దగ్గర నుంచి కూడాను ఆయన ఏ పార్టీలో ఉన్నా నేను ఏ పార్టీలో ఉన్నా ఆయనకి ఎప్పుడు ఏ మంచి జరిగినా సంతోషించి నేను అభినందించేవాడిని, నాకే మంచి జరిగినా ఆయన ఫోన్ చేసి నన్ను అభినందించేవారు. ఎప్పుడు కూడా ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ఒకరికొకరు మనస్ఫూర్తిగా అభినందించుకుంటూ మా స్నేహం అనేది ఈ రోజు వరకు కూడా ఉంది. సో తప్పకుండా ఆ స్నేహం, వ్యక్తిగత స్నేహం అనేది ఇవాళ రాజకీయ స్నేహంకి మారింది కాబట్టి నేను చాలా అమితమైనటువంటి సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చిన్నప్పుడు స్కూల్లో చదువుతున్నప్పుడు నేను కూడా ఆర్ఎస్ఎస్ స్కూల్లోనే చదివాను. 10వ తరగతి వరకు కూడా తూచా తప్పకుండా ప్రతిరోజు కూడా శాఖకి నేను కూడా హాజరయ్యేవాడిని. చదువు ఏ రకంగా చెప్పారనేది పక్కన పెడితే మంచి బుద్ధులు నేర్పించారు. దేశం పట్ల ఎంత బాధ్యతాయుతంగా ఉండాలనేటువంటిది నరనరాల్లో ఆ చిన్నప్పుడే ఆర్ఎస్ఎస్ లో నేను పనిచేశాను కాబట్టి మాకు నరనరాల్లో జీర్ణించే విధంగా అక్కడ చెప్పేవారు. సో అది ఈ జీవితంలో సమాజం పట్ల బాధ్యతగా ఉండడం పట్ల నాకు ఎంతైనా సరే ఉపకరించిందని ఆనాటి ఆ శాఖలో చెప్పినటువంటి మాటలు, ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి ఆ సంబంధం, ఇండైరెక్ట్ గా భాజపాతో ఉన్నటువంటి సంబంధం నాకు ఉపకరించిందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, గడిచినటువంటి సంవత్సరాల్లో భాజపా పైన విపరీతమైనటువంటి నమ్మకం దేశంలో ఏర్పడింది. అభివృద్ధి ఒక పక్కనైతే అసలు ఈ పనులు సాధ్యమవుతాయా, మేము బ్రతకుండగా చూస్తామని చాలా మంది అనుకున్నటువంటి కార్యక్రమాలు కూడా అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది భారతీయ జనతా పార్టీ, మోడీ గారు. మనం బ్రతకుండగా రామ మందిరం కట్టి చూపిస్తారని మేమైతే ఎవరు కూడా అనుకోలే. ఎందుకంటే నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఆ రోజు సంఘం నుంచి చాలా మంది పార్టిసిపేట్ చేశారు ఆ ప్రోగ్రాంలో. అయితే ఇందులో చాలా మెచ్చుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు దేశంలో ఉన్నటువంటి ఏ వర్గం వాళ్ళు కూడా బాధపడకుండా, ఎవరిని నొప్పించకుండా ఒక సొల్యూషన్ తీసుకొచ్చారు. అది గ్రేట్నెస్. మేము ఈరోజు అధికారంలో ఉన్నాం కదా, ఈరోజు మేము ఏం చేస్తే అదే కదా అనేది ఎప్పుడు కూడా అలాంటి ఎజెండా తెల్లకుండా బాధ్యతాయుతంగా కార్యక్రమం చేశారు. ఒక్క అల్లర్లు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కూడా జరగకుండా, కాశ్మీర్ విషయంలో అయితేనేమండి, రామజన్మభూమి విషయంలో అయితేనండి, అలాగని ముస్లిం సోదరులు కూడా ఎక్కడా కూడా బాధ పెట్టకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొచ్చిన దానికి శిరస్సు వంచి భాజపాకి నేను నమస్కరిస్తాను. మరి ఈరోజు మన ముందున్నటువంటి కార్యక్రమం మన ఉమ్మడి అభ్యర్థి బేబీ నాయన గారిని గెలిపించుకోవడం. మా అదృష్టం ఏంటంటే భాజపా కానీ జనసేన కానీ మంచి క్రియాశీలకమైనటువంటి వ్యవస్థ BOBBILI నియోజకవర్గంలో ఏర్పరిచారు. ఎందుకంటే మీ యొక్క లీడర్షిప్ లో, రామారావు గారి లీడర్షిప్ లో భాజపాను మరింత ముందుకు తీసుకెళ్లారు. ఆయన బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి కూడా గ్రామ గ్రామాన్ని కూడా విస్తరించారు. ఇంతకుముందు భాజపా అంటే టౌన్, లేకపోతే ఒక పెద్ద గ్రామాలు ఎక్కడంటే ఒకటి రెండు గ్రామాలు. అలా కాకుండా గ్రామ గ్రామాన్ని కూడా భాజపాని విస్తరించి భాజపా పార్టీని ముందు
బలోపేతం చేశారు. మీరు ఎప్పుడైతే ఇది బలోపేతం చేస్తారో ఉమ్మడి అభ్యర్థిగా బేబీ నాయన గారికి ఇదంతా కూడా బాగా ఉపకరిస్తుందని మేమందరూ కూడా భావిస్తూ, మరి మీరందరూ ఎలాగైతే బాధపడుతున్నారో మేము కూడా ఆశించాం. ఎంపీ వస్తుంది కాబట్టి భాజపాకి ఇచ్చారు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఎంపీ ఇవ్వాలంటే రామారావు ఒకరు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ఇక్కడ వస్తుందని చెప్పి భావించాం. అయితే నిర్ణయాలన్నీ కూడా చాలా పై స్థాయిలో జరుగుతాయి. ఆ రకంగా విజయనగరం పార్లమెంట్ సంబంధించి మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ సభాముఖంగా నా అభ్యర్థిత్వాన్ని పరిశీలించమని చెప్పి రామారావు గారు చెప్పినందుకు మరొకసారి వారికి, అదే పనిలో ఉన్నానని చెప్పినటువంటి బేబీనానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నిర్ణయం ఏదైనప్పుడు కూడా ఒక పార్టీ కార్యకర్తగా, నాయకులుగా మనందరం కూడా, ఎందుకంటే ఇప్పుడు రామారావు గారు ఎంత మేమందరం కూడా ఆశించాం, అయినప్పుడు కూడా ఆయన ఎక్కడ కూడా వెనుకం చేయలేదు. ఈ పార్టీలో ఉన్న నా బాధ్యత, ఇక్కడ కన్వీనర్ నా బాధ్యత అని చెప్పి ఏ రకంగా అయితే ఆయన వర్క్ చేస్తున్నారో ఆయన లాంటి వాళ్ళే మా అందరూ కూడా ఆదర్శం. నిర్ణయాలు ఎలాగైనప్పుడు కూడా పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీ కోసం పనిచేసి పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. బేబీనాయన గారు చెప్పినట్టు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలంటే మన కూటమి ప్రభుత్వం రావాలి. BJP మీద మేము చాలా నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే కష్టపడి మీ అందరి సహాయ సహకారంతో ఇక్కడ ప్రభుత్వం అయితే తేగలం, కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసినటువంటి పనికి మళ్ళీ ముందుండి వెళ్ళాలన్నా, అభివృద్ధి సాధించాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు ఉండాలి. ఈ ఎన్నికకే కాదు, ఆ తర్వాత మీ నాయకత్వం అందరూ కూడా మన రాష్ట్రానికి మరింత ఎక్కువ నిధులు తీసుకురావడానికి ఇప్పుడు ఎలాగైతే కష్టపడి పనిచేస్తున్నారో ఆ రోజు కూడా మీ యొక్క సంపూర్ణ సహాయ సహకారం మీ పెద్దల ద్వారా పెట్టి మన రాష్ట్రానికి మంచి చేకూరుస్తారని నేను మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
ఉద్దేశించి జనసేన కన్వీనర్ అయినటువంటి గిరడ అప్పలస్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పటిష్టంగా ఉండి BJP ని మనం తీసుకోవాలి అని చెప్పి BJP తో స్నేహం కలిపి BJP మీ రామాలయం విషయం అయితేనే ఎన్ని సంవత్సరాలు బట్టి ఇచ్చారని చెప్పి నేను మీకు.